కులము, మతము, ప్రాంతం అని మమ్మల్ని ఎందుకు నెట్టివేస్తా ఉన్నారని చెప్పేసి ఏ ముఖ్యమంత్రి వచ్చినా కూడా మేము ఖచ్చితంగా ప్రశ్నిస్తా ఉన్నాం.
మరి పిల్లగా బీసీ అది మన ఓసీ అనేది ఇలా అగ్రవర్ణాలు అనేవి 10% ఉంటే వాళ్ళకు 10% రిజర్వేషన్లు ఇచ్చిర్రు అనేది గుసగుస, ఇది నిజమేనా? ఏమంటావు దీని మీద?
100% ఎట్లుందంటే బీసీలల్లో కవులు కళాకారులు లేరు కనుక నేను ఒక స్టూడెంట్ లీడర్ అయి ఉండి పాట రూపం కూడా చూపెడతానే.
ఏయ్ ఎట్లా?
పాలన ఇది పాలన, పాపిస్టు పాలన, అగ్రవర్ణ పాలన, ఇది మొండి చేతల పాలన, పాలన ఇది పాలన, పాపిస్టు పాలన, అగ్రవర్ణ పాలన, ఇది మొండి చేతల పాలన. 7% ఉన్నోనికి 10% వచ్చరా, 60% ఉన్నోనికి 20% వచ్చరా.
పోనీ సీదా
అబ్బా
పాలన ఇది పాలన, పాపిస్టు పాలన, అగ్రవర్ణ పాలన, ఇది పాపిస్టు పాలన అన్నట్టుగా
ముందల చౌరస్తా కానించి రైట్ పోనీ.
ఆహా
ఇప్పుడు మధ్యరేత్రి బిల్లు అసలు 7% ఉన్న అగ్రవర్ణాలకు ఎవరు ఈడబ్ల్యూఎస్ పెట్టాలి? ఈడబ్ల్యూఎస్ అంటే అగ్రవర్ణ పేదలకు రిజర్వేషన్లు.
యాడ పుట్టాయి ఈడబ్ల్యూఎస్?
ఎక్కడ పుట్టుకొచ్చింది, దీని రూపకర్త ఎవడు, దీనికి రూపం ఎవడు అనేది కూడా తెలియలే.
ఎన్నాళ్ళ ఇది పుట్టుకొచ్చి?
ఇది పుట్టుకొచ్చి మా అంటే ఇప్పుడు ఒక 2, 3, 3, 4 ఏళ్ల సంచి ఇంప్లిమెంట్ అయింది. మోడీ ప్రభుత్వం వచ్చినాక కేడీలంతా కలిసి మోడీ ప్రభుత్వంలో కలిసి చేసిన బిల్లు ఇది.
ఓహో, అట్టెట్ట ఉంటది? మోడీ కూడా ఓబీసీనే అనుకొస్తుర్రు.
ఒక్కరన్నా మోడీ బీసీ అనేది అబద్ధం. మొన్న బండి సంజయ్ గారు వీళ్ళందరూ కూడా క్లారిటీ ఇవ్వాలి, మేము మోడీ బీసీ అనేది కాదు, కన్వర్టెడ్ బీసీ, కన్వర్టెడ్
ఒరే మరి ఆ కోలేగా బోస్ బీసీ బీసీ.
అవంతా కూడా వీళ్ళు గుజరాత్ వాళ్ళు ఆడే ఆటలు ఇవన్నీ కన్వర్టెడ్ బీసీగా ఏదో క్రియేట్ చేసిర్రు. మోడీ బీసీ కాదు, అది ఒకటో పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే అసలు ఎవరన్నా రోడ్డు మీదకి వచ్చి ఇలా మనం చూస్తున్నాం, నీ అద్దె నువ్వు కూడా ఎన్నో పోరాటాలు చూస్తున్నావు, ఇందిరా పార్క్ అని, ఢిల్లీ జంతర్ మంత్ అని, మాకు 60% ఉన్నవరో నాయన, మాకు రాజ్యాంగం కల్పించినట్టుగా సీలింగ్ ప్రకారం 50 అన్ని ఇర్రు అని కొట్లాడుతారు.
అవు
50 కాదు 20కి దించాడు కేసీఆర్ వచ్చి. 33% టీడీపీలు ఉంటే 20% కేసీఆర్ చేస్తే ఇప్పుడు 42 అంటారు. ఆ 42 కూడా క్లారిటీ లేదు. అయితే అసలు ఈ 10% రిజర్వేషన్లు కావాలని ఏ ఒక్క అగ్రవర్ణ మహిళ కానీ, విద్యార్థులు కానీ, మేధావులు కానీ, ఓసీలు ఎవరన్నా వచ్చిరా రోడ్డు మీదకి? నువ్వు చూసినావా ఏమన్నా మీటింగ్లలో? మాకు 10% రిజర్వేషన్ కావాలని ఎవరన్నా అగ్రవర్ణాలు వచ్చినారే?
అవు
ఒక్కడు రాలే. మధ్యరేత్రి జీవో వచ్చింది. ఈ 42% కావాలని చెప్పేసి కామారెడ్డి డిక్లరేషన్ ఇంప్లిమెంట్ చేయమని అరే నీ అమ్మ 3 నెలలే ఆకలి దుప్ప మరిచిర్రు, పిట్టలు నీళ్ళు లాగా తిరిగా ఒకడు గాంధీల నిరార్థిక చేసిండు, ఒకడు సైకిల్ యాత్ర పెట్టిండు, ఒకడు ఇక్కడి నుంచి ఎక్కడ ఆయన వాళ్ళు మన టీవీ తీన్మార్ మల్లయ్య ఎమ్మెల్సీ అయి ఉండి కూడా అధికార పార్టీ నుండి కూడా కొట్లాడతాడు. ఆర్కిస్టన్నకైతే నిద్ర లేదు, నిప్పులు, ఆరోగ్యం బాగా లేకున్నా కూడా పెద్ద మనిషి డొల్లుకుంటా పసిపోరగా డొల్లిన డొల్లుకుంటా మీటింగ్లకు అటెండ్ అవుతాడు. అయినా కూడా కనికరించట్లే ప్రభుత్వం. ఎక్కడి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు అనేది అగ్రవర్ణాలు ఆడిన ఒక బూటకం.
ఇవాళ 7% ఉన్నారు జనాభా ప్రకారం. 7% ఉన్న వాళ్ళకు 10% అగ్రవర్ణాలు ఎట్లొస్తాయి? అయినా కూడా మేము మాట్లాడాలి. ఏ ఒక్క బీసీ కానీ, ఏ ఒక్క ఎస్సీ కానీ, ఏ ఒక్క ఎస్టీ కానీ అగ్రవర్ణ రిజర్వేషన్లు అంటే మేము ఏకీభవించినాం. ఎందుకంటే వాడు కులంలో పుట్టుడు రెడ్డి పుట్టుక పుడతాడు, కర్ణ పుట్టుక పుడతాడు, బాపన్ పుట్టుక పుడతాడు, కానీ డబ్బుతో సంబంధం లేదు. కానీ నిజంగా పేదోడు ఉన్నాడేమో ఇస్తున్నారు అనుకున్నాం. కానీ ఇంత దుర్మార్గంగా 7% ఉన్న వాళ్ళకు 10% ఇచ్చుడంటే ఇది మా పేద ప్రజలను మోసం చేయడమే. మాకు ఎన్నడున్నా మీరు మా మెడకు కత్తి పెట్టినట్టే. మీరు మీ గద్దె దించుతేనే మాకు పరిష్కారం దొరుకుతుంది. కానీ ఈ రిజర్వేషన్లు అడుక్కుంటేనో, మేము ఈ సీట్లు ఈరి, ఎన్నికలు రాగానే మాకు ఓట్లు ఏరి, మాకు ఎమ్మెల్యే టికెట్లు ఈరి, ఈ మా వాళ్ళు పోయి రాసుకుంటారు కాగితాలు.
ఊరు నాలుగిండ్లు లేవు మూర్తి.
నాలుగు ఇల్లు లేవు.
7% ఎట్లు 3% ఉండరు వాళ్ళు.
3% కూడా ఉండరు.
ఇప్పుడు మా ఇవి లెక్కలు తెలిసినాకనేమో మా లెక్కలు చెప్తలేరు. వాళ్ళు లెక్కలు చెప్పే ముందుకు 7% అంటుంటే నేను చెప్తున్నా.
వాళ్ళ రేవంత్ రెడ్డి ఏమంటుండు?
7% లేరు, మూడే ఉన్నారు.
టిఆర్ఎస్ అంటుండు.
3% ఉన్నారు.
రేవంత్ రెడ్డి మొన్న మంచి మాట అంటుండు, వెల్మలని ఏమంటుండు, సంచి బియ్యం అంటే ఇంకా కూడా మిగులుతాయి. మీరు అందరూ.
అయిపోయా.
ఎంతమంది ఉన్నారు రాబాయ్ మీరు? సంచి బువ్వ వంత 25 కేజీల బ్యాగ్ వండితే ఇంకా 5 కేజీల అన్నం మిగులుతుంది. నువ్వు ముఖ్యమంత్రి అంటాడు, నీ ఇంట్లో ఎన్ని ఉద్యోగాలు వచ్చినారా నాయన, నువ్వు మమ్మల్ని అంటుంటివి మేము రెడ్లమని అంటే వాళ్ళు వాళ్ళే. ఆయనకు ఒక్క సంచి వండితే సరే బువ్వ మిగులుతాయి, ఈయనకు 2 సంచులు వచ్చి ఈయనకు కూడా మిగులుతాయి.
మరి ఇప్పుడు రాంగ పోంగా ఈ బీసీ ఉద్యమాన్ని మరి ఇప్పుడు ఎందాక సాగిస్తారు? మరి ఈ 42% రిజర్వేషన్ ని మరి ఇప్పుడు ఏడు దాకా?